మూడవ వచనంలో ఒక మాట ఉంది. మన సహోదరి అయిన అప్పియకును తోడి యోధుడైన అర్కిప్పనకును నీ ఇంట ఉన్న సంఘమునకును శుభమని చెప్పి వ్రాయునది. ఫిలేమేనుతో మాట్లాడుతూ, నీ ఇంట సంఘం ఉంది చూడు, ఆ సంఘానికి శుభము చెప్పాలి మీరు, సంఘము శుభంగా ఉండాలి అని నీ ఇంట ఉన్న సంఘమునకు శుభమని చెప్పి వ్రాయునది. దేవుని బిడ్డలు మీరు దేవుని నమ్ముకుని ఏండ్లు గడుస్తూ ఉన్నాయి. ఏండ్లు గడుస్తున్న మన కుటుంబం ఒక సంఘం కావాలి, ఒక సంఘం కావాలి. నా ఇల్లు ఒక సంఘంగా మారాలని నేను అప్పుడప్పుడు చెప్తాను. మా అమ్మకు చదువు లేదు. మా తండ్రి ఐదో తరగతి చదువుకున్నాడు. మా తండ్రి కూలి చేసి మా మేనత్త గారిని, మా పెదనాయన గారిని చదివించినాడు కూలి చేసి. మా కుటుంబం అది పరిస్థితి. ఆ దినాలలో మా తల్లి తండ్రి పెద్ద కుటుంబం మాది. ఎనిమిది మంది మా తండ్రి చేసే పని ద్వారా పోషించబడాలి. ఆయన కూలికి వెళ్ళి మధ్యాహ్న సమయాల్లో బిడువు దొరికితే, ఖాళీ దొరికితే ఏ గానుగ చెట్టు ఏ చెట్టు కిందకు వెళ్ళి మోకాళ్ళ మీద నిలబడి ఆయనకు తెలిసిన భక్తితో ప్రార్థన చేసేవాడు. ఆయన ప్రార్థన దేవుడు మర్చిపోలేదు. ఆయన ప్రార్థన దేవుడు మర్చిపోలేదు. దేవుడు ఆయన ప్రార్థన ఆలకించాడు. మా గ్రామం చాలా చిన్నది, చాలా చెడ్డ వాతావరణం కలిగిన గ్రామం, అన్ని అలవాట్లు కలిగిన గ్రామం అది. అయితే దేవుని మహాకృప, మా తల్లిదండ్రులు ఈ మదనపల్లి పట్టణంలో జరిగే కూడికలకు వచ్చారు. దైవ సేవకులు ఎబినేజర్ గారని, దైవ సేవకురాలు ప్రిస్కిల్లా గారని, వారికి రెండు చేతులెత్తి దండ పెట్టాలి. మహాశక్తివంతం పరిశుద్ధాత్మను వచ్చి వాళ్ళు బోధించడం ప్రారంభించారు. అద్భుతాలు, ఆశ్చర్యాలు జరిగాయి. ఆ గ్రామంలో ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ గ్రామానికి వారి ద్వారా సువార్త అందించబడ్డది. మా తల్లిదండ్రులు అక్కడి నుండి వీరి దగ్గరికి ప్రార్థనకు వచ్చేవాళ్ళు. ఇరవై ఐదు కిలోమీటర్లు, రవాణా సౌకర్యం తక్కువ, ఏదో ఒక బస్సు, జనం క్రిక్కిరిసుండేవారు. ఐదు మంది పిల్లలు, మా తల్లి మా తండ్రి మాకు సద్దన్నం మూటగట్టుకొని తీసుకొని వచ్చేవాళ్ళు. ఈ గ్రామానికి వచ్చి, ఈ పట్టణానికి వచ్చి వాక్యం విని పోయేవాళ్ళం మేము. ఆ రీతిగా మా కుటుంబంలో ప్రతి మంగళవారం ఉపవాస ప్రార్థన ప్రారంభం చేశారు. పదమూడు సంవత్సరాలు నేను ఎరుగుదును. పదమూడు సంవత్సరాలు మా ఇల్లు ఓ చిన్న మందిరంగా మారాది. మా తల్లి తండ్రి భాషలతో మాట్లాడుతూ ప్రార్థనలు చేసేవారు.
మాకంత జ్ఞానం లేదు, కానీ మా కుటుంబాన్ని దేవుడు కనికరించి ఒక మందిరంగా మార్చారు. ఆ మందిరముగా మార్చబడిన ఆ ఇంట్లో ఇప్పుడు పదమూడు మంది సేవకులు పనిచేస్తూ ఉన్నాం. గొప్ప గొప్ప చదువులు చదివి ఇప్పుడు మా తమ్ముడు అమెరికాలో ఉన్నాడు. దయచేసి గమనించాలి, ప్రపంచంలో అనేక దేశాలు వెళ్ళి సువార్త ప్రకటించటానికి ఆ చిన్న కుటుంబంలో ప్రారంభమైన సంఘం ప్రపంచానికి సువార్త చెప్పేటట్టుగా దేవుడు చేశాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు పక్షపాతి కాడు. నీ ఇంటిని ఒక సంఘంగా మార్చుకునే ప్రయత్నం చేయి. నీ ఇంటిని వారంలో ఒక రోజున ఇరుగు వారిని పొరుగు వారిని పిలిచి వారి కొరకు ప్రార్థన చేయి. నీ ఇంటిని ఒక సంఘంగా మార్చుకో. దేవుడు నీ కుటుంబం ద్వారా ప్రపంచానికే సువార్త అందించే కుటుంబంగా దేవుడు చేస్తాడు. దేవుడు అద్భుతకరుడు. ఆయన ఆదివారాన్ని ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయేది అందరూ చేసే పని. ఫిలేమేను, నీ కుటుంబంలో ఉన్న సంఘానికి శుభమని నా విషయం చెప్పు. ఎంతోమందికి మీకు డబ్బులు ఉన్నాయి, ఎంతోమందికి విద్య ఉంది, ఎంతోమందికి భక్తి ఉంది, ఎంతోమంది ఇళ్ళు పెద్దగా ఉన్నాయి. మీ ఇల్లు ఒక సంఘంగా మారాలి. దయచేసి గమనించాలి. యనమల వారి పల్లిలో మా భార్య నేను పెళ్లి చేసుకున్నాను. అప్పుడు అక్కడ పిల్లలు ఉదయ్ కుమార్, ప్రభు, రాజు, ఇట్లా కొంతమంది బిడ్డలు, యోహాన్, వీళ్ళంతా కూడా ఆ గ్రామానికి వెళ్ళి చుట్టుపట్ల గ్రామాలకు సువార్తకు తీసుకొని వెళ్ళేవాడిని. ఆ బిడ్డలు చిన్నప్పుడు నాతో పాటు అట్లా తిరిగేవాళ్ళు. నేను చూస్తూ చూస్తూ ఉన్నాను, వాళ్ళు మంచి టెక్నీషియన్స్ అయ్యారు. నేను చూస్తూ ఉన్నాను, మంచి ఫుట్బాల్ ప్లేయర్స్ అయినారు. ఉదయ్ కుమార్ మంచి సేవకుడయ్యాడు బిడ్డ. తాను తన భార్య చనిపోయారు, పాపం చనిపోయారు. మంచి బిడ్డలు. దేవుని అద్భుతమైన కృప. ప్రభు ఇప్పుడు తన ఇంట్లో తన బంధువులందరినీ పోగు చేసి ప్రార్థనలు జరుపుతూ ఉంటాడు. తన కుటుంబం ఒక మందిరంగా కావాలి. నేను గమనించింది, నా ఎంబడి చిన్నగా తిరిగే ఆ పిల్లలు వాళ్ళు టెక్నీషియన్స్ అయ్యారు, ఫుట్బాల్ ప్లేయర్స్ అయ్యారు, స్టేట్కి ఆడారు వాళ్ళు, అంత మంచి ప్లేయర్స్. అట్లే వాళ్ళు ఎదిగారు. దేవుడు వాళ్ళని పెంచాడు, బయట దేశాలకు వెళ్ళారు. ఇప్పుడు ప్రభు తన భార్య బిడ్డలు తన ఇంటిని ఒక ప్రార్థనా మందిరంగా చేసుకుని, నేను కూడా ఒక రోజు పోయినా నా ఇంటికి, దాదాపు వంద మందికి పైన వచ్చారు ఆ ఇంటికి ప్రార్థనకి. ఆ రోజున అందరికీ మంచి భోజనం మంచి భోజనం ఇచ్చారు. నా కళ్ళెంబడి నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే నా ముందు తిరిగిన బిడ్డల ఇల్లు ఒక ప్రార్థనా మందిరమైందని.
దయచేసి గమనించాలి. ఏండ్ల తరబడి మనం వస్తూ ఉన్నాం. మన ఇంటిని దేనికి దేనికో వాడుకుంటూ ఉన్నాం. ఎవరెవరినో పిలుస్తున్నాం, ఏవో కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఫిలెమేను, నిన్ను గూర్చి నేను విన్నాను, నువ్వు చాలా ప్రేమ గలవాడవని నిన్ను గూర్చి విన్నాను. యేసు ప్రభు ఎడలను పరిశుద్ధుల ఎడల విశ్వాసం కలిగిన వ్యక్తివని, నీ ఇంట సంఘం కూడా ఉందని విన్నాను. సంఘంలో ఉన్న వారందరికీ శుభమని చెప్పండి, నా కొరకు ప్రార్థించండి అని చెప్పలే, సంఘానికి అంతటికీ శుభమని చెప్పండి అని. దేవుని బిడ్డలు పట్టుదల కావాలి. నా కుటుంబం కూడా దేవుని మందిరంగా మారాలి. మనం చెప్తా ఉంటాం, దేవుడు నాకు ఆ మేలు చేశాడు, ఈ మేలు చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు, కారు కొన్నాను, స్కూటర్ కొన్నాను, ఇంకొక కారు కొంటాను, ఇంకొక ఇల్లు కడతాను. ప్రయోజనం ఏముంది? నీ ఇంటిని ఒక ప్రార్థనా మందిరంగా చేయి. నీ పరిసర ప్రాంతాల్లో ఉన్న బిడ్డలందరినీ కూడా తీసుకొచ్చి మోకరింపచేయి. దేవుడు చాలా సంతోషిస్తాడు. ఆయన వినాలి, ఆయన వినాలి. నీ ఇల్లు ఒక ప్రార్థనా మందిరంగా మారినట్లు వినాలి. దేవుడు ఆ గొప్ప భాగ్యం మీ అందరికీ దయచేయునుగాక.